జ్ఞాపకం చేస్తున్నాడు. పేతురు గారు అంటున్నాడు, దేవునికి అనుకూలమైనటువంటి ఆత్మ సంబంధమైన బలులు మనం అర్పించాలి. మనం ఎవరో తెలుసా? పరిశుద్ధ యాజకులము. మనం ఎవరో తెలుసా? సజీవమైన రాళ్ళ వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరాన్ని మనం కడుతున్నాం. ఈరోజు ఇంత విస్తారమైనటువంటి బిల్డింగ్ కట్టి ఇక్కడ ఉన్న సెటప్ అంతా పెట్టి ఎందుకయ్యా ఇదంతా మీరు చేస్తున్నారంటే మీకు ఏముండాలి సమాధానం? ఆత్మ సంబంధమైన మందిరాన్ని మేము కడుతున్నాం. ఇప్పుడు ఎవరినైనా ఎక్కడో విశాఖపట్నం నుంచో శ్రీకాకుళం నుంచో కొంతమంది ఆ పనిచేసే వ్యక్తులను తీసుకొచ్చి బిల్డింగ్ కట్టాలంటే ముందు వాళ్ళకి ఏం చేయాలి? వాళ్ళకంటే ఒక షెడ్ మనం వాళ్ళు ఉండడానికి వాళ్ళకు ఒక షెడ్, ఒక టెంపరీ షెడ్ కడితే వాళ్ళు అక్కడ ఉండి అప్పుడు ఏం చేస్తారు? వాళ్ళు బిల్డింగ్ కడతారు. ఈ మందిరంలోనికి వచ్చిన నీకు ఇది టెంపరీ షెడ్లా నువ్వు ఫీల్ అయ్యి ఆత్మ సంబంధమైన మందిరం నువ్వు కట్టకపోతే దీని మీద పెట్టిన ఖర్చు అంతా వృధా అయిపోద్ది. సౌండ్ సిస్టమ్ ఈరోజు చక్కగా దేవుని ప్రియులు బహుకరించిన తర్వాత ఆ సౌండ్ సిస్టమ్ ద్వారా ఒక్క ఆత్మను కూడా రక్షించలేదు అనుకోండి, వాళ్ళ కష్టం ఏమైపోయింది? వృధా అయిపోయింది. ఇంత చక్కటి బిల్డింగ్ కట్టిన తర్వాత ఒక్క ఆత్మ కూడా పరలోకం సన్నిధానంలో చేరకుండా ఒకవేళ మనం మనముగా మిగిలిపోతే వృధా అయిపోద్ది. అదే జ్ఞాపకం చేస్తున్నాడు, అయ్యా మీరు ఆత్మ సంబంధమైన బలులు అర్పించడానికి మీరు పరిశుద్ధ యాజకులుగా ఉన్నారు, మీరు జ్ఞాపకం చేసుకోండి, మీరు సజీవమైన రాళ్ళగా ఉండి మీరు ఆత్మ సంబంధమైన మందిరముగా మీరు కట్టబడుచున్నారు. ఒకవేళ ఆత్మ సంబంధమైన మందిరముగా మనం కట్టబడకపోతే ఇంకా మన పాత చరిత్రలోనే మనము ఉండిపోతాం. ఇంకా దేవాలయము సొలొమోను కట్టిన దేవాలయాన్ని మనం కట్టగలమా? ఆ దేవాలయానికి ఇచ్చినటువంటి అర్పణల్లో ఒక పావు భాగం కూడా మనం ఇవ్వలేము. అంత పెద్ద మందిరాన్ని వాళ్ళు కట్టారు. ఒకవేళ నా పని కూడా మందిరమే కట్టడమే అని అనుకుంటే, అంటే ఫిజికల్ మందిరమే కట్టడమే నా పని అనుకుంటే, నువ్వు నేను భూమి మీద ఎంత సంపాదించినా మన వల్ల కాదు. కానీ దేవుడు అంతకంటే పెద్ద పని ఇచ్చాడు. ఒక వ్యక్తిని ప్రభువులో నడిపించడం సులువా?
Amen.
ఒక వ్యక్తిని ప్రభువులో నడిపించటం కూడా చాలా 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 కష్టమైన పని. ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, నేను వచ్చి వాక్యం చెప్తుంటే మీకు ఏమనిపిస్తుంది? ఈ వ్యక్తి చాలా మంచోడు అనిపిస్తుంది. నేను ఎన్ని రహస్య పాపాలు చేస్తాను నీకు తెలుసా? నువ్వెన్ని రహస్య పాపాలు చేస్తున్నావు నాకు తెలుసా? ఇక్కడ కూర్చుని మనందరం భక్తులమే, పరిశుద్ధులమే, నీ ముఖానికి నేను, నా ముఖానికి నువ్వు. కానీ దేవుడు చూసే కోణంలో చూస్తే ఎవడు భక్తిపరుడో, ఎవడు పరిశుద్ధంగా జీవిస్తున్నాడో, ఎవడి ఆలోచనలు ఆధ్యాత్మికంగా ఉన్నాయో, ఎవరి ఆలోచనలు శారీరకంగా ఉన్నాయో దేవుని కోణంలో చూస్తే కానీ మనకు తెలియదు. కాబట్టి మనం ఆలోచన చేసుకోవాలి, ఈ మందిరాన్ని దేవుడు ఇచ్చాడు, ఈ మందిరాన్ని బేస్గా మనం క్రియేట్ చేసుకొని ప్రభువా ఇదిగో ఆత్మ సంబంధమైన మందిరము కట్టే పనిలో మేమందరం కూడా పనివారం ప్రభువా అనేటువంటి మనసును ఈరోజు నీకు నాకు.